శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. అందులో మనము తైజసాహంకారము మూడవది, దాని వలన Aniruddha Vuhamu పుట్టెను. దీని నుంచి బుద్ధి అను తత్వము పుట్టును, దాని నుండి ఈ దిగువ శక్తులు కిరణములై ప్రసరించుచుండును అని తొమ్మిది రకాల కిరణాలు చెప్పుకున్నామండి మనం. అయితే శక్తి కూడా తైజసాహంకారము వలననే పుట్టును అంటున్నారు. ఇది రెండు విధములు, శక్తి రెండు విధాలటండి. ఒకటి క్రియాశక్తి అంటే పవర్ ఆఫ్ యాక్షన్, రెండు జ్ఞానశక్తి అంటే పవర్ ఆఫ్ పెర్సెప్షన్. ఇందు మొదటి దాని వలన ప్రాణము పుట్టును, అంటే క్రియాశక్తి వలన ప్రాణం పుడుతుంది. రెండవ దాని వలన తెలియుట పుట్టును. ఈ రెండు లక్షణములను ఇంద్రియములకు ఉన్నవి. ఇంద్రియాలకి ఈ రెండు లక్షణాలు ఉన్నాయి, ప్రాణం పుట్టును, తెలియుట పుట్టును. కర్మేంద్రియములను పనిచేయించున్నది ప్రాణము. కర్మేంద్రియాల్ని పనిచేయించేది ఏంటి? ప్రాణము. జ్ఞానేంద్రియములను పనిచేయించుతున్నది జ్ఞానము. కనుక ఇంద్రియములు కూడా తైజసాహంకారము నుండియే పుట్టినవి. తామసాహంకారం వలన శబ్ద తన్మాత్రము పుట్టెను, దాని వలన ఆకాశము, దాని వలన వినుట పుట్టెను. వినునట్టి ఇంద్రియము శబ్దగ్రహణము చేయుట పుట్టెను. అర్థమునకు శబ్దము ఆధారమై శబ్దము వినువానికి అర్థము స్పష్టమగుచున్నది. శబ్దతన్మాత్రము నుండి ఆకాశము పుట్టెను. అంటే దేని నుంచి ఏది పుట్టింది, ఎలా పుడుతూ ఉన్నాయి అనేటువంటిది వివరిస్తున్నారండి. అది మిగిలిన నాలుగు భూతములకు నివాసమయ్యను. ఆకాశం అంటే స్పేస్ కదా. శబ్ద తన్మాత్రం నుంచి ఆకాశం పుట్టింది, అది మిగిలిన నాలుగు భూతలకు భూతములకు కూడా నివాసమైంది. మరియు లోపల వెలుపల అను తావులను సృష్టించెను. ఈ ఆకాశమే ఆత్మకును ప్రాణములకును ఇంద్రియాదులకును కూడా నివాసమయ్యను. కాలమే కదలికను కలుగజేసెను. దాని యందు పై చెప్పిన మార్పులన్నీ సంభవించెను. ఆకాశము నుండి కదలిక వలన స్పర్శ పుట్టెను.
దాని నుండి వాయువు పుట్టెను. దాని నుండి చర్మము పుట్టి స్పర్శ జ్ఞానము కలిగెను. స్పర్శ జ్ఞానముకు లక్షణములు మెత్తదనము, గట్టిదనము, చల్లదనము, వెచ్చదనము అనునవి. అంతే కదండి, స్పర్శ జ్ఞానానికి లక్షణాలు కదా ఇవి. వాయువునకు కదిలించు శక్తి పుట్టెను. దాని వలన ద్రవ్యము విడదీయుట, కలుపుట పుట్టెను. దానివలన ద్రవ్యము యొక్క కణములు పుట్టినవి, అంటే యూనిట్ మ్యాటర్ పుట్టింది. ద్రవ్య కణములకు వాయువునందు లేచి చెరించు లక్షణము ఏర్పడి వాసన చూచుట అనుగుణము పుట్టెను. దీని వలననే దూరమందున్న వస్తువులు వాసన వేయుటయు చూడకయే అవి ఉన్నట్లు తెలియుటయు సంభవించుచున్నది. శబ్దమునకు వినుటయు వినబడుటయు అను లక్షణములు ప్రధానములు. విన్న శబ్దమును ఆశ్రయించి అర్థము గ్రహింపబడును కనుక అన్ని ఇంద్రియములకు సంబంధించిన జ్ఞానము కూడా శబ్దార్థము రూపమున శబ్దమును ఆశ్రయించి ఉండగలదు. వాయువు వలన స్పర్శ గుణము కలుగును. వాయువు ప్రభావమున స్పర్శకు రూపకల్పనము కలుగును. దాని వలన Tejassu పుట్టెను. వెలుగు కంటిని స్పృశించుట వలన రూపము కంటిచే గ్రహింపబడుచున్నది. రూపమునకు ఈ దిగువ లక్షణములు ఉన్నవి అని చెప్తున్నారండి. రూపానికి లక్షణాలున్నాయి. ఏమిటి రూపానికి ఉన్న లక్షణములు? ఏది ఎచ్చట ఉన్నదో తెలియుట. ద్రవ్యము యొక్క ఆకారముతో సమమైన ఆకారమును మనస్సున పడుట. దీని వలన అచ్చట ఉన్న ద్రవ్యము యొక్క స్వభావము తెలియుట. ప్రతిబింబం వలన ద్రవ్య జ్ఞానము కలుగుట అంటున్నారండి. తైజసము అంటే Tejassu. తైజసమునకు ఈ దిగువ ధర్మములు సాధారణములు అంటున్నారు. తైజసానికి తేజస్సుకి ధర్మాలున్నాయి. ఏంటవి? ద్యోతము అనగా ప్రకాశించుట. రెండవది పచనము అనగా ద్రవ్యములకు పండుట వండుట అనబడు మార్పులు తెచ్చుట. బియ్యము అన్నమగుట మున్నగు మార్పులు, లోహములు కరగుట, ద్రవ్యములు వాయురూపములు ధరించుట మున్నవి మున్నగునవి కూడా. ఇది పచనమండి. ఒకటి ద్యోతము, రెండు పచనము, మూడు దప్పిక కలిగి నీరు త్రాగుట. ఇవన్నీ దేనికి? తేజస్సుకు ధర్మాలు ఇవన్నీ కూడా. దప్పిక కలిగి నీరు త్రాగటం అంటే దేహమునకు ఎప్పటికప్పుడు నీరు కావలియునని తెలియుట దప్పిక. నీరు కావాలి అనేటువంటి ఇండికేషన్ మనకి ఇవ్వటం శరీరం, అదే దప్పిక. నాలుగు ఆకలి భుజించుట అంటే దేహమునకు ఆహారము కావాలనని తెలియుటయే ఆకలి. ఐదు నీరు మాయమగునట్లు ఆర్చుట.
దీనివలన ఆయా ప్రదేశములందు మంచు తొలగుట, చలి తొలగుట, నీరు అనావశ్యకమగు తావు నుండి ఇంకిపోవుట జరుగుతున్నవి. ఆరు, రూపము వెలుగుట వలన ద్రవ్యభేదములు తెలియుట. అట్టి Tejassu వలన రుచి పుట్టెను అంటున్నారు. అంటే నీరు యొక్క ఉష్ణోగ్రత మార్పుల వలన నీరు వేరువేరుగా రుచులను అందించును. ప్రకృతిలో Tejassu వలన రుచి పుట్టి దాని నుండి జలములు పుట్టెను. నాలుక రుచిని గ్రహించుటకు ఏర్పడెను. రుచి చూచు ప్రజ్ఞ ఒక్కటే అయినను ద్రవ్యమునందలి పంచభూతముల వేర్వేరు రకములైన కలయికల చేత వేర్వేరు రుచులు పుట్టినవి. అవి ముఖ్యముగా వగరు, చేదు, కారము, పులుపు, తీపి, ఉపదనము అను ఆరు విధములుగా ఏర్పడెను. ఇందొక్కొక్క దానిలో లేత ముదుళ్ళేర్పడుట చేత లెక్కకు మిక్కిలి అయిన రుచులు పుట్టినవి. ఇక జలము యొక్క లక్షణములను చెప్పెదను అంటున్నారండి. ఇదంతా కపిలుడు దేవహూతికి చెబుతూ ఉన్నాడు. ఈ జలము యొక్క లక్షణములు తన కలయికచే ద్రవ్యములలో మార్పు కలుగుట, ద్రవ్యము తడిసిపోవుట, ఘనపదార్థము ముద్దకట్టుట, త్రాగినప్పుడు ప్రాణవృత్తికి తృప్తి కలుగుట, ఇది స్నాన ప్రక్షాళనాదుల వలన కూడా కలుగును అంటున్నారు. దేహదారులు దేహము జీవించి ఉండుటకు ఆధారమగుట, ఇవన్నీ జలము యొక్క లక్షణాలండి. జీవన ప్రవృత్తిలోని ఎగుడు దిగుడులను సామ్యము చేయుట, మెత్తపరచుట, వేడి యొక్క తాపమును పోగొట్టుట, జలలుగా ఏర్పడి తీసినచో మరలా ఊరుచుండుట, రుచి వలన జలముల ధర్మము మార్పు కలుగుట వలన వాసన అను శక్తి పుట్టెను. దాని నుండి పృథివీతత్వమను ఘన పదార్థము పుట్టెను. వాసన తెలియుటకై ఘ్రాణేంద్రియము ఏర్పడెను. వాసన తెలియుటకై శక్తి అయినను వ్యక్తమగు ద్రవ్యములోని పదార్థ నిర్మాణ భేదమును బట్టి వేర్వేరు గుణములుగా గంధములు ఏర్పడినవి. ఇంగువ మొదలగు పోపు ద్రవ్యముల వాసనలు, విషము తిని చచ్చిన జంతువుల మాంసము వాసన మొదలగు నీచు వాసనలు, కస్తూరి మొదలగు ద్రవ్యముల సుగంధ గుణము, పద్మము మున్నగు పుష్పముల శాంత గంధముల గుణము, వెల్లుల్లి మొదలగు ద్రవ్యముల వాడి అయిన వాసనల గుంపు, ఇవన్నీ వాసనలో రకాలండి. పాసిపోయిన పక్కవ భోజన పదార్థములు కలిగించు పులిసిన వాసన మున్నగు గుణములు, ద్రవ్యములయందలి అంతర్భాగములైన ద్రవ్యముల పాళ్లను బట్టి ఈ వాసనలు అనేక విధములుగా హెచ్చింపబడును అంటున్నారు. అంటే జలముల లక్షణాలు చెప్పారు. అట్లాగే గంధములు ఏర్పడినవి, ఆ గంధములు ఆ వాసనల యొక్క లక్షణాలు చెప్పారు. ఇక పృథివీతత్వము యొక్క లక్షణములను తెలిపెదను అంటున్నారండి. పృథివీ అంటే సాలిడ్, ఆకారము నిలుపుటకు అవకాశము. ఇది ప్రతిమలు మున్నగు వానిని కావలసిన ఆకారములలో తయారు చేయుటకు ఉపయోగించును. పృథివీతత్వం అండి. ద్రవ పదార్థము కానీ ఘన పదార్థము కానీ వాయు పదార్థము కానీ మరి ఒకటి ఆధారముగా అక్కరలేకయే నిలబడి ఉండగలుగుట. అనగా మరి ఒక పాంచభౌతిక ద్రవ్యాపేక్ష లేకయే ఆకారము నిలబడుట. పృథ్వీతత్వంలో మరి ఒక పాంచభౌతిక ద్రవ్యాపేక్ష లేకయే నిలబడి ఉండటం, ఆకారం నిలబడి ఉండటం. జలము మున్నగు వానికి ఆధారముగా ఉండగలుగుట. అయితే పృథివీతత్వానికి దీనికి ఆధారం అక్కర్లేదండి, మిగతా వాటికి ఆధారం కావాలి. జలము మున్నగు వాటికి ఈ పృథివీ అనేటువంటిది ఆధారంగా ఉంటుంది. ఇంకొక వస్తువును మోటించి నిలపగలుగుట. ఆకాశము, వాయువు, అగ్ని, జలము అనువానిని విడదీసి సందు చేసుకొని తానుండగలుగుట. పృథివీతత్వం గురించి చెప్తున్నారండి మనకి. ఆకాశము, వాయు, అగ్ని, జలముంది కదండి, వాటిల్ని విడదీసి సందు చేసుకొని ఈ పృథివీతత్వము ఉండగలుగుతుంది. సకల జీవుల లోపలి పురుషుని వ్యక్తపరచు దేహముగా పనిచేయుట. లోపల పురుషుడున్నాడు మనకి. ఈ లోపల పురుషుడిని వ్యక్తం చేస్తోంది ఎవది? శరీరము, దాన్ని దేహము. కనుక సకల జీవుల లోపలి పురుషుని వ్యక్తపరిచేటువంటి దేహంగా పనిచేస్తుంది ఈ పృథివీతత్వము. ఇట్లు చెప్పి వీనిని అవగతము చేసుకొనుటకై కొంత మౌనమును ప్రసాదించి కపిలాచార్యుడు మరలా ఇట్లనెను. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.